డివైన్ డాన్స్ అంటే శాస్త్రీయ నృత్యం, ఇది దేవతా నృత్యం. మరి దేవతలు చేసే ఈ నృత్యం భూమి మీదకి ఎలా వచ్చింది? అసలు శివుణ్ణే డా నాట్యానికి సంబంధించి శివుడి గురించి ఎందుకు మాట్లాడతాం మనము? ఇవి ఇవి ఈరోజు మాట్లాడుకుందాం. యాక్చువల్గా క్లాసికల్ డాన్సెస్ అనేది ఎలా స్టార్ట్ అయిందో అనుకు అని అనుకుంటే యాక్చువల్గా మామూలు డాన్సెస్ ఎప్పుడూ ఉన్నాయి. ఎప్పుడు ఉన్నాయి అంటే ఫోక్ డాన్సెస్ అనేది మనుషులు యాక్చువల్గా మాట్లాడటమే సంజ్ఞలతోటి మాట్లాడుకుంటున్నారు. సో ఇవన్నీ మనము ఇంతకుముందే మాట్లాడుకున్నాం పాత వీడియోస్లో. మరి శివుడికి ఎలా సంబంధించింది నాట్యము, మిగతా మిగతా వాళ్ళకు సంబంధం లేదా అంటే యాక్చువల్గా శివుడికి శివుడి ద్వారా ఈ డాన్స్ వచ్చిందనే విషయం లార్డ్ శివాకు కూడా తెలియదు. అది ఎలా తెలీదు అంటే మరి దాన్ని ఎవరు కనిపెట్టారు అంటే ఆయన శివుడు చేసిన డాన్స్ అంటే డాన్స్ లాంటిది అనుకుందాం, అది నంది కనిపెట్టాడు. నంది ఎలా కనిపెట్టాడు అంటే పార్వతి పక్కన ఉండంగా, అంటే పార్వతి లేదప్పుడు, నంది ఉన్నాడు, నంది ఉన్నప్పుడు కనిపెట్టాడు. ఎలా అంటే ఒక చిన్న స్టోరీ మాట్లాడుకుందాం మనం. మరి ఆ చిన్న స్టోరీ ఏంటంటే మీకు దక్షయజ్ఞం గురించి తెలిసి ఉంటుంది. ఆ దక్షయజ్ఞంలో ఏంటి, సతీ తనను తాను దహించుకున్నప్పుడు ఇతను కోపంతో వచ్చి ప్రమదగణాలను తీసుకొని దండెత్తుతాడు. వాళ్ళని విపరీతంగా, అంటే అక్కడ గెస్ట్లందరినీ పట్టి కొట్టి చంపి పరిగెత్తించి నానా హంగామా జరుగుతుంది అక్కడ. మీకు తెలిసిందే కదా, మహాభయంకరంగా జరుగుతుంది అది. అంటే ఈ వృద్ధంగా ఈ ప్రమదగణాలనేవి వెళ్తే, అంటే ఇప్పుడు ఈ శివుడు అప్పుడు అతనికి కొప్పు కూడా లేదు, ఆ జడలన్నా విరబోసుకొని విపరీతంగా you know వాళ్ళతో గొడవ పడుతూ వాళ్ళని వాళ్ళకు ప్రమదగణాలని చెప్తూ ఉంటాడు అనమాట. నువ్వు ఇలా చేయి, నువ్వు అలా చేయి, నువ్వు అక్కడికి వెళ్ళి అదిగో వాడు అక్కడ పరిగెత్తుతున్నాడు చూడు, ఇక్కడ పట్టుకో, ఇక్కడ తప్పించుకుంటున్నాడు చూడు, ఇలా ఆయన గైడ్ చేస్తూ పోతాడు. ఎవరైనా సై సైన్యాధ్యక్షుడు కూడా అదే చేస్తాడు కదా. సో అలా ఈయన చేస్తున్నారు. అంటే ఆ కోపంలో అలా ఊగిపోతూ ఒక పక్క కోపము, ఒక పక్క ఆవేశము, ఒక పక్క బాధ, ఇవన్నీ కలిపి ఆయన ఊగిపోతూ చేస్తూ ఉంటే ఈ నంది ద్వారా వచ్చాడు కదా మన శివుడు. అయితే నంది అక్కడ దూరం నుంచి చూస్తున్నాడు. నంది ఏంటి, జస్ట్ వెహికల్. సో అతను అంతా చూసి, నంది యుద్ధం చేయడు కదా, జస్ట్ he was looking, అతను చూస్తున్నాడు అనమాట. చూస్తూ ఉంటే శివుడు అలా ఇలా లయబద్ధంగా అనిపించింది అతను ఆ మూమెంట్స్ అన్ని చూసి. సరే అదంతా అయిపోయింది. ఆ తర్వాత చాలా జరిగిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ పార్వతిగా ఈమె సతీ జన్మ తీసుకున్నది. సో పార్వతి పరమేశ్వరులు బాగానే ఉన్నారు, నంది కూడా బాగానే ఉన్నాడు. సో అప్పుడు ఏమైందంటే ఈ నందికి ఇప్పుడు మనం కూడా ఇది ఆ మనసులో అదే రింగ్ అవుతుంది అనమాట. ఆ రోజు అప్పుడు మూమెంట్ ఎలా జరిగింది, అతను ఎలా మూవ్ మూవ్ అయ్యాడు, అటు ఎలా పరిగెత్తాడు, ఇటు ఎలా గెంతాడు. సో ఇవే అతనికి చాలా ఇంప్రెసివ్గా అనిపించి చాలా. ఇప్పుడు మనం కూడా చిన్నప్పుడు ఏదైనా సినిమాకి వెళ్తే You know అవే గుర్తు చేసుకుంటాం ఆ నెక్స్ట్ డే అంతా. మన స్కూల్లో పోయి కాలేజ్ స్కూల్లో పిల్లలు కూడా చెప్తాం, ఇది నిన్న ఈ సినిమా చూసాను ఇలా. మనం కూడా ఏమైనా ఆడవాళ్ళైనా ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు ఆ సినిమా చూసినప్పుడు ఆ జోక్ తలుచుకొని నవ్వుతారు. సో అలాగే అప్పుడు అప్పుడప్పుడు తలుచుకున్న డైలాగులు చాలా హ్యాపీగా, కొంత దుఃఖమైన ఇది ఉంటే కొంచెం కళ్ళలో కూడా నీళ్ళు తెచ్చుకుంటారు. సో అలాంటివి ఉన్నాయి కదా. సో అట్లా ఈ నందికి కూడా అలానే అనిపించింది. అలానే అనిపించి అతను అలా ఇది చాలా నచ్చి అతను అటు ఇటు గెంతటము ఇవన్నీ చేయటము చూస్తుంటే పార్వతి గారు అటు ఇటు తిరుగుతూ ఇది గమనించింది. ఏంటి నంది ఇలా చేస్తున్నాడు అని అనుకొని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది ఒకటి రెండు సార్లు. సో మళ్ళీ ఏమైంది, అతను తరచు ఇలానే చేస్తున్నాడు అనమాట. వీలు దొరికినప్పుడల్లా గెంతటము, పట్టము, లేయటము ఇవన్నీ చూసి పార్వతీకి కొంచెం సరదాగా అనిపించింది ఆ మూమెంట్స్ అవన్నీ కూడా. అప్పుడు ఒకసారి ఆవిడ అడిగేద్దాం అనుకొని, నంది ఏంటి ఈ మూమెంట్స్ అన్ని ఇలా చేస్తున్నావు ఏంటి, ఎందుకంటే వాళ్ళకు ఏదైనా బాధ ఉంటే కడుపు నొప్పో ఒళ్ళు నొప్పో వచ్చి ఇలా చేస్తారు అనుకోవడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకు పెయిన్ అనేది ఉండదు, వాళ్ళు దేవతలు కదా, వాళ్ళకి పెయిన్ ఇలాంటివి ఏమీ ఉండదు, బాధ ఇలాంటివి ఏమి, గాయాలు అవ్వటం ఇలాంటివి ఏమి ఉండవు. సో కాబట్టి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే ఆయన అప్పుడు చెప్తాడనమాట, అమ్మ నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు, అసలు శివుడు పోయిన జన్మలో మన శివుడు గారు ఇలా చేశారు, సో అలా గెంతారు, ఇలా గెంతారు, ఇట్లా చేశారు, అవన్నీ నాకు అనిపించి నాకు చాలా అది అదే మనసులో తిరుగుతూ నేను ఇలా గెంతుతున్నాను అంటే ఆ విషయాలన్నీ నాకు తెలియవు, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు చేయటం మాత్రం అయితే నాకు చాలా ఇంప్రెసివ్గా ఉంది, సో నేను కూడా నీతో కలిసి చేస్తాను అని అంటే సరే అంటాడు. అయితే నేను ఇటు గెంతుతాను, నువ్వు అటు గెంతు, నేను ఇటు తిరుగుతాను, నువ్వు అటు తిరుగు. సో ఇలా ఇద్దరు కలిసి వాళ్ళు ఏదో కొంచెం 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 డెవలప్ చేసుకుంటూ పోయారు, కంపో కంపోజింగ్స్ అన్నమాట. సో అలా స్టార్ట్ అయ్యి అలా స్టార్ట్ అయిన తర్వాత దీన్ని ఇలా చూపిద్దాం, జా నిన్ను ఇలా చూపిస్తాను అంటే పార్వతి అమ్మగారు నిన్ను ఇలా చూపిస్తాను, సో అంటే శివుడి కోపం ఇలా చూపిస్తాను. సో అలా ఆయన ఒకరికొకరు మాట్లాడుకుని ముద్రలు ఇవన్నీ కొంచెం డెవలప్ చేసి, సో అలాగే నువ్వు ఇటు గెంతితే దీనికో పేరు, నువ్వు అటు గెంతితే దానికో పేరు, సో నువ్వు ఇటు తిరిగితే ఓ పేరు, నువ్వు అటు తిరిగితే ఓ పేరు అని ఇట్లా పేర్లన్నీ పెట్టుకొని వాళ్ళన్నీ చేసి సరదాగా చేసుకొని ఏ గ్రంథం కింద ఏమీ లేదు అలా చేస్తూ పోతుంటే శివుడు గారు చూశారు. చూసి ఏంటి మీరిద్దరు ఇలా గెంతుతున్నారు, అప్పుడప్పుడు చూస్తున్నాను నేను కూడా, ఏంటి విషయాలు అంటే అప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఆమె నేను ఇంతకుముందు చెప్పిన స్టోరీ చెప్తారు. ఆయన అరే సరేలే మీరు గెంతడం చూస్తే నాకు కూడా సరదాగా ఉంది, నేను కూడా మీతో పాటు గెంతుతాను అంటాడు. సో సరే ఈయనను కూడా జాయిన్ చేసుకొని వీళ్ళు ముగ్గురు కలిసి సో అలా గెంతటం, ఇలా గెంతటం, అలా తిరగటం, ఇలా తిరగటం ఇవన్నీ చేశారు. చేస్తూ అది ఆఖరికి ఏం చేశారంటే ఒక డాన్స్ లాగా ఫామ్ చేశారు. ఆ డాన్స్ లాగా ఫామ్ చేస్తే వీళ్ళు ఎవరైనా గెస్ట్లు ఇంటికి వస్తే మనం కూడా ఏమంటారు, మన పిల్ల అమ్మాయి డాన్స్ చేస్తుంటే అమ్మ అంకుల్కి ఒక డాన్స్ చేసి చూపించంటాం కదా. సో అలా నందిని చేసి చూపించమంటే నంది నేను ఒక్కడనే చేయను, మీరు కూడా రండి చేస్తానంటే, సో వీళ్ళు ముగ్గురు కలిసి ఆ దేవతలకు వాళ్ళకి అందరికీ ఈ మూమెంట్స్ అన్ని చూపించారనమాట. సో అప్పుడు ఆ నంది గారు అప్పుడు బ్రహ్మగారు చూసి చాలా సంతోషపడతాడు, ఇంత అద్భుతంగా ఉంది, అసలు అంతకుముందు మేము ఎప్పుడు చూడలేదు ఇలాంటివి. సో అంటే అప్పటికి క్లాసికల్ డాన్స్ లేదు కదా, సో ఇలాంటివి మేము ఎప్పుడు చూడలేదు. సో పని చేయండి, నా వేదాలు ఉన్నాయి కదా, దాన్ని దీనికి అనుసంధానం చే అనుసంధానం చేద్దాము, చేసి దీన్ని ఒక పెద్ద గ్రంథంగా చేద్దాము, దీనివల్ల లోక కళ్యాణం అవుతుంది అని చెప్తే సరే అని ఒప్పుకుంటారు. ఒప్పుకొని శివుడు వీళ్ళందరూ మాట్లాడుకో, పార్వతి వీళ్ళందరూ మాట్లాడుకొని ఒప్పేసుకుంటే ఆ బ్రహ్మగారు ఆ వేదాలు ఉన్నాయి కదా, సామవేద, యజుర్వేద, అధర్వణ వేద, ఇవన్నీ తీసుకొని ఆయన ఈ ఈ మూమెంట్స్ దాంట్లో దాంట్లో కొంత కొంత బాగా తీసుకొని ఇది దీనికి ఏదైతే అవసరం ఉందో సో దీన్ని కూడా వేదంలాగా పెద్ద గ్రంథంగా చేసి దాన్ని నాట్య వేదం అని పేరు పెట్టారు. నాట్య వేదం అంటే దీన్ని ఒక ఒక విధంగా పంచమ వేదం అని కూడా అంటారు. పంచమ వేదం అంటే ఆల్రెడీ నాలుగు వేదాలు ఉన్నాయి. సో కాబట్టి దీన్ని ఐదో వేదం అంటారు అనమాట. అంటే పంచ అంటే ఐదు కదా, సో పంచమ వేదం. సో పంచమ వేదము నాట్య వేదం అంటే ఒకటే అనమాట. సో మరి ఇది మనుషులు చేయలేరు, ఎందుకంటే ఇది అసలు జీవితం సరిపోదు. ఆ తర్వాత వీళ్ళకి అది సూట్ అవ్వదు, ఎందుకంటే అది దేవతలు చేయగలిగే మాత్రం చేయగలిగేవన్నమాట. సో అయితే వాళ్ళు ఏం చేశారు, ఈ వేదాలని, ఈ డాన్స్ని, ఈ పంచమ వేదాన్ని వాళ్ళు రంభ, ఊర్వశి, మేనక వీళ్ళందరూ ఇంకా చే నేర్చుకోవటము, కొందరు డైరెక్ట్గా వాళ్ళకి వచ్చి తిలోత్తమ వీళ్ళందరికీ రావటము, వాళ్ళు చేయటము, ఇవన్నీ. ఇంకా పార్వతీ డాన్స్ శివుడు కూడా ఆనందంగా చేస్తే ఆనంద తాండవం అని, అంటే వీళ్ళిద్దరు పార్వతి పరమేశ్వరులు కలిసి చేస్తే ఆనంద తాండవం అని, శివుడు మాత్రమే చేస్తే శివ తాండవం అని, శివుడు కోపంగా చేస్తే రుద్ర తాండవం అని, ఇలాంటివన్నీ చేస్తూ వాళ్ళు అట్లా పోతూ ఉందన్నమాట. అప్పుడు ఆ భరతుడు అంటే మరి ఇది భూమిలో మన దగ్గరికి ఎట్లొచ్చింది అంటే దీనికి రెండు రకాలుగా కథలు చెప్తారండి. ఒక కథ మనం ఏమనుకుందామంటే ఆ భరతుడు, భరతముని మీకు తెలుసు కదా, భరతనాట్యం వచ్చింది భరతముని నుంచి, అందుకనే భరతనాట్యం అని అంటారు. భా భావరాగతాల డాన్స్ అనేది కాబట్టి ఈ భరతముని నుంచి వచ్చింది కాబట్టి తీసుకొచ్చాడు కాబట్టి దీన్ని భరత భరతనాట్యం అని కూడా అంటారు. భరతనాట్యం అనేది కాదు, ఏ నాట్యం అయినా ఫస్ట్ భరతనాట్యం అని అనుకుంటారు ఫైవ్ థౌసండ్ ఇయర్స్ ఎగో అని. సో అయితే ఈ భరతముని ఏం చేశారంటే, స్వామి మాకు కూడా కొంచెం నేర్చుకోవాలని ఉంది, దీన్ని మేము అయితే చేయలేము, దాన్ని కొంచెం మీరేమన్నా తక్కువ చేసి ఒక చిన్న బుక్గా చేసిస్తే, ఎడిట్ చేసిస్తే మేమేమన్నా ఇంట్లో మాకు మా వాళ్ళకి మేము భూమి మీద మనుషులు కూడా మేము ఇది నేర్పిస్తాము అని అంటే, ఇది ఆ మనుషులు చేసే విషయం కాదు, ఇది అంత ఈజీ కాదు అని అంటే, ఎంతో కొంత మేము చేయగలుగుతాం కదా స్వామి, మీరు పది చేస్తే మేము అర అర సగమన చేయలేమా అని అంటే ఆయన సరే అని సంతోషించి దాన్ని కొంచెం ఎడిట్ చేసుకొని దాన్ని భూమికి తీసుకొస్తే ఈ భరతముని కొందరు మగపిల్లలకు ఈ డాన్స్ నేర్పిస్తాడు. వాళ్ళని నట్వనార్స్ అంటారు, ఎందుకంటే నట్వాంగం తెలుసు కదా, డాన్స్లో వాడతారు. ఆ నట్వాంగాన్ని పెట్టి వాళ్లకు డాన్స్ నేర్పించారు కాబట్టి వాళ్ళు నట్వనార్స్ అన్నారు. ఆ నట్వనార్స్ ఏం చేశారంటే కొందరు అమ్మాయిలకి, బ్రాహ్మణ అమ్మాయిలకి పది ఏండ్ల లోపు పిల్లల్ని, చిన్న పిల్లల్ని వాళ్ళు ఎవరైతే పేరెంట్స్ ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళని తీసుకో వాళ్ళు తీసుకొస్తే ఆ పిల్లల్ని ఆ పిల్లల్లో పది లక్షణాలు చూస్తారనమాట. అంత పొడుగు ఉండకూడదు, పొట్టిగా ఉండకూడదు, లావుగా ఉండకూడదు, సన్నగా ఉండకూడదు, మెల్లకన్ను ఉండకూడదు, మంచిగా పాడగలగాలి, సొంత వెంట్రుకలు ఉండాలి, ఇవన్నీ ఒక పది లక్షణాలు చూసి ఆ పిల్లల్ని తీసుకొని వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని దేవదాసులుగా చేస్తారు. ఆ దేవదాసీలు అంటే ఎవరంటే టెంపుల్ డాన్సర్స్ వాళ్ళు. అది ఒకరోజు మాట్లాడుకుందాం. సో టెంపుల్ డాన్సర్ వాళ్ళు ఏంటి, ఏం సంగతి, అవన్నీ ఒక పెద్ద హిస్టరీ, ఆ తర్వాత మాట్లాడు. సో వాళ్ళని అలా తయారు చేసి అలా భూమి మీద స్ప్రెడ్ చేశారు అని ఒక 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 సైడ్ ఒక ఒక స్టోరీ. మరి రెండో స్టోరీ ఏంటి? రెండో స్టోరీ ఏంటంటే మీకు తెలుసు అనుకుంటాను, అనిరుద్ధుడు. అనిరుద్ధుడు అంటే ఎవరు? కృష్ణుడి మనవడు. కృష్ణుడి మనవడు ఎవరిని ప్రేమిస్తాడు? ఉషని. అనిరుద్ధుడు ఉషని ప్రేమిస్తాడు. ఉష ఎవరు? బాణాసురుడి రాక్షసులు వాళ్ళు, బాణాసురుడి కూతురు. సో వాళ్ళ ప్రేమని ఆయన ఒప్పుకోడు, ఎందుకంటే కృష్ణుడు అంటేనే ఇష్టం ఉండదు వాళ్ళకి. ఇంకా కృష్ణుడు మానవుడికి ఇచ్చి చేయటం అంటే జరిగే పనే కాదు. సో పెద్ద గొడవలు అయితే ఉషా పరిణయం అని మీకు తెలుసు అనుకుంటా. ఆ పెద్ద గొడవలు అయితే అవన్నీ అయిపోతాయి. ఆ తర్వాత ఏదో జరిగి మొత్తానికి బాణాసురుడిని చంపేసి, విష అంటే వెయ్యి చేతులు ఉంటాయి ఆయనకి, ఆయన చంపేసి వాళ్ళ కూతుర్ని ఉషకిచ్చి చేస్తారు. అంతా బాగానే ఉంది. మరి ఉష ఏం చేసిందంటే అప్పుడు ఉషకి ఇవి ఇవ్వక ముందే ఆ ఉషని బంధిస్తాడనమాట. ఎవరు? బాణాసురుడు. ఆ బాణాసురుడు ఏమంటాడంటే, ఏం చెప్పినా ఆ పిల్ల వినటం లేదు అనిరుద్ధుడిని మర్చిపోమంటే. అప్పుడు ఆ శివుని దగ్గరికి పోయి చెప్దామని వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా డాన్స్ చేయటము చూస్తాడనమాట. ఎవరు? పార్వతి. ఆ పార్వతి డాన్స్, అమ్మగారు ఓ పని చేయండి, నాకు చిన్న హెల్ప్ చేస్తారు అని అంటే, ఏంటి బాణాసురు అని అంటే, ఏం లేదు మా ఉష ఇలా చాలా తొందర పెడతా ఉంది నన్ను, కృష్ణుడి మనవ మనవల్ని ప్రేమించింది అనిరుద్ధుడు, నాకు అస్సలు ఇష్టం లేదు, ఎట్టి పరిస్థితుల్లో నా అమ్మాయిని మైండ్ డైవర్ట్ చేయాలా, సో కాబట్టి మీ ఈ డాన్స్ చూస్తే చాలా ఇంప్రెసివ్గా ఉంది, దీనివల్ల ఇది నేర్చుకుంటే ఆమె మర్చిపోతుంది అనిరుద్ధుడిని, అందులో ఇది లాంగ్ టైం కదా, మీరు ఎంత వీలైతే అంత అమ్మాయికి నేర్పించండి, మీకు పుణ్యం ఉంటుంది అంటే ఆవిడ కూడా ఓకే ఇంకో స్టూడెంట్ వచ్చింది అనుకుంటాను నాకు అనుకొని ఆవిడ సరే అని ఒప్పుకుంటుంది. ఒప్పుకుంటే మరి ఆవిడ ఇక్కడికి వచ్చిందో ఈమె అక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఉష ద్వారా పార్వతి గారు ఉషకు నేర్పిస్తారు. అంటే ఉష పార్వతి ద్వారా ఈ నాట్యాన్ని నేర్చుకుంటుంది. నేర్చుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఆ గొడవలన్నీ అయిపోయి పెళ్ళి అవుతుంది. ఆ పెళ్ళైన తర్వాత ఈవిడ ఏం చేస్తుంది? అత్తగారింటికి వస్తుంది. అత్తగారింటి ఇల్లు అంటే ఎవరు? కృష్ణుడి ఇల్లే. కృష్ణుడికి ఆల్రెడీ ఇంట్లో బోల్డు మంది భార్యలు ఉన్నారు. ఎందరు ఉన్నారు? పదహారు వేల మంది ఉన్నారు. ఆ పదహారు వేల ఎనిమిది మంది ఉన్నారు, మిగతా ఆ ఎనిమిది మందిని వదిలేద్దాం. ఈ పదహారు వేల మందిని ఈ పదహారు వేల మంది ఈమె ఒకరోజు డాన్స్ చేస్తే చూసి ఇంప్రెస్ అయిపోయి మా అందరికి కూడా నేర్పించవా అని అడుగుతారు వాళ్ళు. అంటే ఆవిడ కూడా సంతోషపడి ఆ పదహారు వేల మందికి ఈవిడ నేర్పిస్తుంది. ఎవరు? ఉష. ఆ పదహారు వేల మందికి నేర్పిస్తే ఆ పదహారు వేల మంది వాళ్ళ పిల్లలకి, ఆ పదహారు వేల మంది ఆ పిల్లలు ఇంకో పిల్లలకి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలకి, ఇలా తరతరాలుగా నేర్చుకుంటూ వచ్చి భూమిలో స్ప్రెడ్ అయిందని చెప్తారనమాట. సో ఈ ఈ విధంగా ఈ క్లాసికల్ డాన్స్ అనేది దైవికంగా ఉన్న డాన్స్ భూమి మీదకు వచ్చింది. ఇంతవరకే మనం మార్చ మాట్లాడుకుందాము. ఆ తర్వాత ఎలా ఎడిట్ చేశారు, దాని ఆ నాట్య వేదం ఏంటి, ఈ విషయాలన్నీ మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది చాలా లెంతీగా అయిపోతుంది. సో దాని విశేషాలు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Okay, so dance, divine dance ఎలా తయారైందో, అంటే శాస్త్రీయ నృత్యం ఎలా ఫామ్ అయిందో, ఆ తర్వాత దాన్ని ఎవరి ద్వారా అయిందో, ఎవరు చేశారో, ఇవన్నీ మీకు తెలిసి వచ్చింది కదా. సో ఇది ఇది విని మీరు కూడా సంతోషించారనుకుంటున్నాను. ఆ తర్వాత డాన్స్ నేర్చుకోవటమే కదండి, డాన్స్ గురించి తెలుసుకోవటం కూడా చాలా గొప్ప విషయాలు అవసరం అసలు యాక్చువల్గా. అందుకని నేను ఈ వీడియోలు చేయటం ఉద్దేశమే ఇదనమాట. Okay, thank you so much.